Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. మారుతి సుజుకి CIaz Z D I plus variant, రెండు వేల పదహారు మోడల్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నైతే కేవలం డెబ్బై నాలుగు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుంది, చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ చూసుకున్నా కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. చేంజ్ టైమింగ్ చైన్ కూడా చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చు అండి. బానెట్ పట్టి చూసుకున్నా కానీ కంపెనీ యొక్క కంపెనీ యొక్క బానెట్ పట్టి అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. బానెట్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ కూడా సీల్డ్ ఎటువంటి చేంజ్ అయితే కాలేదు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది వెహికల్కి, చూసుకోవచ్చు. వెహికల్ అయితే ఒరిజినల్ అయితే ఉందండి. యాజ్ it is customer కండిషన్లో అయితే వెహికల్ అయితే చూపించడం జరుగుతుంది. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి, ఇది చూసుకోవచ్చు. కింద ఫాగ్ ల్యాంప్ కవర్ అయితే లేదండి, కవర్ అయితే ఊడిపోయింది. అది కవర్ మనకి కొత్తది అయితే వేసిస్తారు వాళ్ళు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూస్తుంటే seventy to eighty percent tyre position అవుతుందండి. ఇక్కడ డోర్ల మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయండి, చూడవచ్చు. చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. యాజ్ is customer కండిషన్లో అయితే వెహికల్ ఉందండి. అదేవిధంగా అయితే చూపిస్తున్నాను వీడియోలో కూడా. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూసుకోవచ్చండి. మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్కి. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. లోపల వచ్చి సీట్ కవర్ కూడా చూసుకోవచ్చు. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్గా ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై నాలుగు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. వాయిస్ కమాండింగ్ కూడా ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఇది ఉంది వెహికల్కి, చూసుకోవచ్చు అండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. నావిగేషన్ చిప్ కూడా ఉందండి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా అవైలబుల్ ఉంటుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి.
బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తానండి. బ్యాక్ సైడ్ డోర్ మీద కూడా చిన్న స్క్రాచ్ అవుతుంది, చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకోండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అవుతుందండి. లెదర్ సీట్ కవర్స్ మొత్తం చాలా నీట్గా అవుతుంది. రేర్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి వెహికల్కి, చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు seventy to eighty percent back side tyre position కూడా ఉందండి. మారుతి సుజుకి CIaz Z D I plus variant అంటే top end model, fully loaded vehicle చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్తో సహా అదే విధంగా అయితే అదే విధంగా అవుతుందండి వెహికల్. బూట్ స్పేస్ అనేది చాలా పెద్దగా అయితే వస్తుందండి సియాజ్ వెహికల్స్కి. స్టెప్ టైర్ కూడా చూసుకోవచ్చు. సెవెంటీ టైర్ కూడా seventy to eighty percent stepney tyre అవుతుంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుందండి వెహికల్, చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ మొత్తం చూసుకోవచ్చు వెహికల్. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఇక్కడ డోర్ మీద చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. ఏది కూడా చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్గా అయితే ఉందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి CIaz Z D I plus variant రెండు వేల రెండు వేల పదహారు మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై నాలుగు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. టైమింగ్ చైన్ చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ ఉందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా ఉంది. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్ అవుతుంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. కీలెస్ ఎంట్రీ అవుతుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా టూ కూడా అవైలబుల్ అవుతున్నాయి వెహికల్కి. ఈ వెహికల్ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. యాజ్ it is customer కండిషన్లో అయితే వెహికల్ అయితే చూపించడం జరుగుతుంది. చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చిన ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి ఢిల్లీలోనే వాళ్ళు ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి, ఎక్కువ అయితే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.